నుంచి నాకు అంటే బీభత్సంగా ట్రైలర్ నచ్చింది. ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అని మస్తు వెయిట్ చేసిన. ఈ సినిమా కోసం 3Dలో చూడాలని చెప్పేసి నేను భువనగిరి నుంచి వచ్చినా, నాది ఇక్కడే కాదు, భువనగిరి నుంచి 3Dలో చూడాలని చెప్పేసి ఈ ప్రసాద్ టికెట్లు బుక్ చేసుకొని మరీ వచ్చిన. ఓవరాల్గా సినిమా చూసినాకనైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు ఎక్కువ సినిమాలో కంగువాలో నచ్చిన పాయింట్ ఏంటంటే పాముని పాలు పోసి పెంచుకున్నట్లు ఒక తల్లికి ఇచ్చిన మాట కోసం హీరో పిల్లల్ని పెంచుకుంటుంటాడు. అది చాలా బాగా నచ్చింది. అంటే మనకు కొంచెం ఎమోషనల్ ఎక్కువ కదా తెలుగు ఆడియన్స్కి, అది చాలా కనెక్ట్ అయింది, చాలా అంటే చాలా కనెక్ట్ అయింది. అయితే మస్తు అనిపించింది అన్న. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, డిఎస్పి తెలుగు ఇండస్ట్రీని ఊపుడు ఊపొచ్చు. ఇంకా ఫైనల్గా ఆ bobby deol అయితే నాకైతే అంటే క్యారెక్టర్ ఎక్కువ ఉంటాయని ఊహించుకున్నా, కానీ సూర్య మీదనే స్టోరీ ఎక్కువ నడిచింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం సినిమా తోపు ఉంది.
చెప్తున్నాను. ఫస్ట్ హాఫ్ అంతా అబ్బా ఏంట్రా ఇది బోరింగ్, అబ్బా ఏంట్రా సీన్స్ అనిపించాను. అంటే చాలా చెత్తగా రాసుకున్నారు సీన్స్. ఫస్ట్ హాఫ్ మాత్రం నిజంగా బోరింగ్, ఎప్పుడు ఇంటర్వెల్ వద్దని వెయిట్ చేశాను అనమాట. బట్ సెకండ్ హాఫ్ 10 నిమిషాలు పోతే లాస్ట్ 40 నిమిషాలు మాత్రం సినిమా నిజంగా గూస్ బంప్స్ రప్పించాడు. అందుకనే యావరేజ్ మూవీ అంటున్నాను. అటు సూర్య గారు కానీ ఇటు bobby deol గారు కానీ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా అంటే చాలా కష్టపడారు. ముఖ్యంగా ఈ సినిమాకి ఒకే ఒకటి హీరో, దానికి డిఎస్పి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా డిఎస్పి ఆ సీన్ కంటెంట్ కాదు, డిఎస్పి మ్యూజిక్తో నిజంగా 3 గంటల సేపు మమ్మల్ని కూర్చోబెట్టాడు సినిమాలో. బట్ సినిమాలో అంత కంటెంట్ లేదు. లాస్ట్ 40 నిమిషాలు మాత్రం అది యాక్షన్ పార్ట్ ఉంటుంది.
భయ్యా ప్రజెంట్ గత జన్మ కలిపి సెవెన్ సెన్స్ మగధీర గుర్తొచ్చినాయి అంటున్నారు.
ఏదైనా అదే చెప్తున్నాను, మాకైతే బాహుబలి 7 సెన్సే గుర్తొచ్చింది. ఇంకోటి ఏంటంటే సినిమాలో మెయిన్ కథ ఏమీ లేదన్న, బోరింగ్ సీన్స్. ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ హాఫ్ ఎప్పుడు ఇంటర్వెల్ వస్తుందని చూసాం. నిజంగా డిఎస్పీ మ్యూజిక్ వల్ల కొంచెం ఎంజాయ్ చేసాం అనమాట. ఆయన మ్యూజిక్ మాత్రం సినిమాలో ఎంజాయ్ చేసాం.
2000 కోట్లు రావా?
లాస్ట్ 40 నిమిషాలు మాత్రం సినిమా బాగుందన్న, అంతే. జస్ట్ లాస్ట్ 40 నిమిషాలు బాగుంది. 40 నిమిషాలు బాగుంది కదా సినిమా హిట్ అని మనం 3 గంటల సేపు కూర్చోలేం కదా. ఎవరైతే డబ్బులు పెట్టుకుని వస్తారో లాస్ట్ 40 నిమిషాల కోసం అయితే రావచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా మిస్ అయిపోయినా పర్వాలేదు సినిమాకి, అంత బోరింగ్ అనమాట ఫస్ట్ హాఫ్. బట్ డిఎస్పీ గారు మాత్రం చాలా ప్రాణం పెట్టి చాలా కష్టపడ్డారు. డిఎస్పీ బ్యాక్ అనిపించారు. డిఎస్పీ ఒక్కడే హీరో, అది డైరెక్షన్ అని ఏదైనా సరే మ్యూజిక్ మాత్రం చించేశాడు, నేను చెప్తున్నాను. బట్ సూర్య గారు కానీ bobby deol గారు కానీ యాక్టింగ్లో కానీ చాలా కష్టపడ్డారు, సినిమాకి యాక్టింగ్ చాలా కష్టపడ్డారు. బట్ శివ గారు రాసుకున్న స్టోరీ కానీ సీన్స్ కానీ చాలా బోరింగ్ ఎక్కించారు. నిజంగా అజిత్ గారు అయిపోయినప్పుడు సూర్య గారే అనిపిస్తుంది అనమాట. తెలుగులో అయితే ఖచ్చితంగా యావరేజ్ మూవీగా నిలిచిపోద్ది. బట్ తెలుగులో సూర్యకు ఉన్న స్టార్ ఇమేజ్ వల్ల హిట్ అయితే అవ్వచ్చేమో కానీ ఇక్కడైతే ఖచ్చితంగా బోరింగ్ సినిమాని చెప్పుకోవచ్చు. లాస్ట్ 40 నిమిషాలు మాత్రమే బాగుందన్న నాకు ఓపెన్గా నాకు అనిపించింది. ఆ యాక్షన్ పార్ట్ కానీ లేదంటే పాట కూడా ఓయో అన్న సాంగ్ కూడా బాగా అనిపించింది అనమాట. కేవలం ఒక మ్యూజిక్ ఒకటి లేపిందన్న సినిమాని. లాస్ట్ 40 నిమిషాలు అయితే బాగుంది, అదే ఒకటి చెప్పగలను.
అంటే కార్తీ ఎంట్రీ ఉంది కదా, కార్తీ ఎంట్రీ 5 మినిట్స్ ఎలా అనిపించింది మీకు?
అది యాక్చువల్లీ హైలైట్. సో అక్కడ దాకా ఈ నరేషన్ అంతా స్లోగా వెళ్ళి ఒక స్టోరీకి ఒక హైప్ వస్తుంది అన్నమాట.
దాంట్లో ఇప్పుడు bobby deol ఉన్నాడు కదా, యానిమల్ రేంజ్ అంత వచ్చిందంటారు ఇక్కడ కూడా?
యానిమల్ అని కాదు, ఆయన ఎలివేషన్ కొంచెం పిట్టి లే అంటే జాలి లేని ఒక క్యారెక్టర్ అనమాట అలా.
సో bobby deol కి మళ్ళీ ఈ దాంతో మంచి ఊపు వస్తుంది అంటారా మరి?
bobby deol ఆయన క్యారెక్టరైజేషన్ డిఫరెంట్ ఉంది. సో ఆయనకి ఇది ఒక డిఫరెంట్ రోల్. రొటీన్ అని కాదు, అది చెప్పిన సీ డ్రా అంటే సీ బ్యాక్ డ్రాప్లో ఇలాంటి సినిమాస్ మనకు తక్కువ వచ్చినాయి, రాలేదు అలాగే.
సూర్య గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఏ క్యారెక్టర్?
నాకు kanguva క్యారెక్టర్ నచ్చింది. Thank you. చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదరహో ఉంది, కానీ ప్లేస్మెంట్స్ అంతే కొంచెం కొంచెం ఆడ్గా ఉంది అంతే.
డైరెక్షన్ సరిగ్గా చేయలేదంట.
యా, ఆడ్గా ఉంది కొంచెం. Yeah, kind of, let's see అంతే.
శివ డైరెక్షన్ పండిందంటారా?
తెలుగులో చూసాను, బట్ యా.
అంటే డబ్ అంత సెట్ అవ్వలేదు అని అంటున్నారు.
అట్లేం లేదు, just have to watch the film అంతే. Let's see the response అంతే.
అంటే Suriya as a కంగువాగా బాగుంది.
Is good. BGM is so crazy. ఆ రెండుకి అయితే 5.5 ఇస్తాను నేను. బట్ స్టోరీ పరంగా it is, I would give 2.5 to 3. Maybe part 2లో let's see. Last twist చాలా బాగుంది. క్రాంతి, I mean వాళ్ళ తమ్ముడు వస్తాడు క్రాంతి. So that was really good. So let's highlights is BGM is highlights, entry highlight ఉంది, సూర్య ఎంట్రీ. లాస్ట్ వాళ్ళ తమ్ముడు వస్తాడు కదా, వాడి ఎంట్రీ కూడా చాలా హైలైట్ ఉంది. I mean అది ఎక్స్పెక్ట్ చేయలేదు. కొన్ని ట్విస్ట్లు అయితే ఉన్నాయి మూవీలో, can watch. ఎట్లా బాహుబలి రేంజ్ అయితే కాదు, ఫైట్స్ ఉన్నాయి బట్ బాహుబలి రేంజ్ ఫైట్స్ అయితే కాదు. విజువల్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ కూడా బాగుంది, చూడొచ్చు. వన్ టైం వాచ్ అని చెప్తాను నేను. It is okay.
Movie అయితే నిజంగా అంత బాగుంది బ్రో. హీరోయిన్ గురించి చెప్పాలంటే దిశ, నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నష, అంత బాగుంది మూవీ అయితే. సాంగ్స్ అయితే డిఎస్పి గారు నిజంగా అసలుకి అయితే నాయక నాయక అంత బాగుంది నిజంగా. మూవీ అయితే నాకు చాలా నచ్చింది. ఒక డిఫరెంట్గా ఉంది స్టోరీ అయితే. ఫస్ట్ హాఫ్లో ఏం అర్థం కాదు, కానీ మూవీ సెకండ్ హాఫ్లో చాలా క్లియర్గా ఉంది. పక్కా చాలా ఎంజాయ్ చేస్తారు. హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. హాలీవుడ్ రేంజ్లో ఉన్నప్పుడు అట్లనే ఉంటుంది బ్రో, అందరికి అర్థం కాదు. మూవీ అయితే నిజంగా చాలా నచ్చింది నాకు. డిఎస్పి మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ నిజంగా. అసలుకి డిఎస్పి అయినా ఇచ్చిండా మ్యూజిక్ అని అనుకున్నాను. మ్యూజిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది బ్రో. ఫైర్ సాంగ్ కూడా చాలా అంటే చాలా కిక్ ఇచ్చింది.
మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంది మూవీలో?
నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే హీరో వన్ మ్యాన్ సూర్య గారు ఏ క్యారెక్టర్లోనైనా నిజంగా చాలా ఇన్వాల్వ్ అయిపోతారు. సూర్య గారి యాక్టింగ్ చాలా అంటే చాలా బాగుంది.